ఆస్ట్రేలియాలో మినీ రైల్వే వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. అచ్చం రైల్వే స్టేషన్ను పోలి ఉన్న ఆ నమూనా రైల్వే స్టేషన్ చూపర్లను కట్టిపడేస్తోంది. అక్కడ అందుబాటులో ఉన్న చిన్న రైళ్లలో విహరిస్తూ చిన్నారులు, పెద్దలు ప్రయాణాన్ని ఆస్వాదిస్తున్నారు. విక్టోరియన్ మినియేచర్ రైల్వే క్లబ్ ఈ రైల్వే స్టేషన్ను నిర్మించింది. దీనికోసం ఓ కుటుంబం యాభై మంది వాలంటీర్లు పదేళ్లు శ్రమించారు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ మినీ రైల్వే స్టేషన్ ఆస్ట్రేలియాలోని హార్కోర్ట్లో ఉంది. నిజమైన రైల్వే స్టేషన్ను పోలి ఉన్న ఈ నమూనా స్టేషన్ను విక్టోరియన్ మినియేచర్ రైల్వే క్లబ్ అందుబాటులోకి తీసుకొచ్చింది. నిజమైన రైల్వే స్టేషన్లోకి వెళితే ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఇక్కడ అలాంటి అనుభూతే కలుగుతుంది. పాతకాలం నాటి బొగ్గుతో నడిచే రైళ్లను ఇక్కడ జాయ్ రైడ్ కోసం వినియోగిస్తున్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఔత్సాహికులు ఈ మినీ రైలు ప్రయాణాన్ని ఆస్వాదిస్తున్నారు. చిన్నారులతో పాటు పెద్దలు సైతం కేరింతలు కొడుతూ మినీ రైలులో ప్రయాణిస్తున్నారు. ఈ జాయ్ రైడ్ తమకు చిన్నప్పుడు మినీ రైలుతో ఆడుకున్న జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చిందని పలువురు ఔత్సాహికులు తెలిపారు. ఈ మినీ రైళ్లు చాలా వేగంగా వెళతాయని చెప్పారు. మినియేచర్ రైల్వేలో నిర్మాణాలు, ఏర్పాట్లను చూస్తే ఆశ్చర్యం కలుగుతోందని పేర్కొన్నారు. ఇక్కడ మినీ రైలులో పూర్తి ప్రయాణం పన్నెండు నిమిషాల పాటు సాగుతుంది. క్లబ్ సభ్యులు భవిష్యత్తులో దీన్ని మరింత పొడిగించాలని భావిస్తున్నారు. ఈ రైల్వే ప్రాజెక్టు వెనుక ఆండ్రూ మెరిష్, ఆయన కుటుంబం కృషి ఉందని నిర్వాహకులు తెలిపారు. అమెరికాలో ఉన్న ప్రపంచంలోనే అతి పొడవైన మినియేచర్ రైల్వేలో గతంలో ఆండ్రూ ఓ రైలు ఇంజన్ను ప్రదర్శించారు. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో మినీ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. విక్టోరియన్ మినియేచర్ రైల్వే క్లబ్ను స్థాపించి యాభై మంది వాలంటీర్లు మద్దతుతో ఈ మినీ రైల్వేను నిర్మించారు. ఈ మినియేచర్ రైల్వే అందుబాటులోకి రావడానికి పదేళ్లు శ్రమించారు.